Welcome to Drishyam news. Nizamabad జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలోని ఇందిరా క్రాంతి పథకం IKP కార్యాలయంలో వరి కొనుగోలు కేంద్రంను ఎడపల్లి ఎంఆర్ఓ దత్తాత్రి ప్రారంభించారు. కార్యక్రమంలో IKP అధికారులు, స్థానిక రైతులు పాల్గొన్నారు. సందర్భంగా ఎంఆర్ఓ మాట్లాడుతూ రైతుల సౌలభ్యం కోసం గ్రామ స్థాయిలో వరి కొనుగోలు కేంద్రాలను ప్రారంభిస్తున్నామని, ప్రభుత్వం ఏ గ్రేడ్ వరికి 2389, సాధారణ వరికి 2369 మద్దతు ధర అందిస్తోందని, రైతులు ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలను ఉపయోగించుకొని దళారుల మోసాలకు లోను కాకుండా జాగ్రత్త వహించాలని సూచించారు. IKP ఆధ్వర్యంలో మండలంలోని జంలం, తానకలాన్, వడ్డేపల్లి, మంగల్పహాడ్, ధర్మారం, దుబాతాండా గ్రామాల్లో వరి కొనుగోలు కేంద్రాలు ప్రారంభించగా బ్రాహ్మణపల్లి గ్రామంలో గురువారం కొత్త కేంద్రం ప్రారంభించనున్నారని తెలియజేశారు. కార్యక్రమంలో మండల IKP ఏపీఎం రాజేందర్, మహిళా సమైక్య అధ్యక్షురాలు హేమలత, స్థానిక రైతులు పాల్గొన్నారు.
ఈరోజు ఎడపల్లి మండల కేంద్రంలో మనం IKP సెంటర్ వాళ్ళు IKP శాఖ నుంచి ఆపరేట్ చేస్తున్నటువంటి ప్యాడీ పర్చేస్ సెంటర్ని మనం ఈరోజు ఓపెన్ చేసుకున్నాము. కాబట్టి మండల కేంద్రంలోని రైతులు ఎవరైనా సరే మన మండల రైతులు ఇక్కడికి వచ్చి వాళ్ళ ధాన్యాన్ని ఇక్కడ అమ్ముకోవచ్చు. వెంటనే, ఎందుకంటే ప్రభుత్వం నుంచి మద్దతు ధర ప్రకారం 2380 రూపాయలు మనకు వితిన్ 1 వీక్ 10 డేస్ లోపల మీకు మీ ఖాతాలో జమ అవుతుంది. అదే వేరే ప్రైవేట్ వ్యక్తులకు అప్పజేస్తే మీకు వచ్చే అవకాశం చాలా తక్కువ. కాబట్టి మోసపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీరు దీన్ని గమనించి మీరు ప్రభుత్వ నుంచి ఏర్పాటు చేసినటువంటి వరిధాన్య కొనుగోలు కేంద్రాల్లోనే మీ యొక్క వడ్లను, వరిధాన్యాన్ని తీసుకొచ్చి ఇక్కడ అమ్మవలసిందిగా మేము ప్రజల్ని, రైతుల్ని కోరుతున్నాము. అదేవిధంగా మీ IKP నుంచి మనకు మండల కేంద్ర మన ఎడపల్లి మండలంలో 8 కేంద్రాలు ఏర్పాటు చేశారు. బ్రాహ్మణపల్లి, మన ఎడపల్లి, తానాకళ, మిగతా 8 గ్రామాల్లో కూడా ఉన్నాయి. కాబట్టి అక్కడక్కడ వాళ్ళకి దగ్గరలో ఉన్నటువంటి వరిధాన్యం కేంద్రంలో, కొనుగోలు కేంద్రంలో మీ యొక్క వడ్లను తీసుకొచ్చి ప్రభుత్వానికి అప్పచెప్తే మీకు వెంటనే వారం రోజుల లోపల మీ అకౌంట్లో డబ్బులు జమ అవుతాయని మేము తెలియజేస్తాం.